హాయ్ హలో అండి, welcome to Kannayya channel. ఈరోజు మనం 2025లో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది, అలాగే శివునికి అత్యంత ప్రీతికరమైన పూలు ఏమిటి, ఆ పూలతో పూజ ఎలా చేయాలి, అలాగే అభిషేక ప్రియుడైన శివునికి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందామండి ఈ వీడియోలో. అలాగే ఈ వీడియోలో మనం శివ పూజలో నిషేధించబడ్డ పూల గురించి కూడా తెలుసుకుందామండి. 2025లో ఫిబ్రవరి 26వ తారీఖు బుధవారం మహాశివరాత్రి వచ్చిందండి. తొందరగా వరాల జల్లులు కురిపించే దేవుడు, మనం ఏ కోరిక కోరినా తీర్చే భగవంతుడు. ఇక్కడ ఏ కోరిక కోరినా అనే ఎందుకు వాడానంటే అండి, మనం ఈ వీడియోలో తుమ్మి పువ్వు కథ ఒకటి చెబుతున్నాను. ఆ కథలో మీకు వివరంగా తెలుస్తుందండి. ఇలా ఏ కోరిక కోరినా తీర్చే భగవంతుడు ఎవరు అనంటే పరమేశ్వరుడు అండి. ఆయనకి ఏమీ లేదండి. ఎవరైనా శివలింగం మీద నీళ్లు పోసి కొద్దిగా భస్మం వేసి మారేడు దళాన్ని పెట్టి ఓం నమఃశివాయ అని వేడుకుంటే చాలు, వెంటనే మన కోరికలు తీరుస్తారు. ముందుగా మనం శివునికి అత్యంత ప్రీతికరమైన పూలేమిటో చూద్దామండి. శివునికి తెల్ల జిల్లేడు పూలంటే చాలా ఇష్టమంటండి. ఎవరైతే స్నానం చేసి 1000 తెల్ల జిల్లేడు పూలు తెచ్చి శివుని సహస్రనామాలతో లేదా ఓం నమఃశివాయ అని స్మరిస్తూ పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక్క గన్నేరు పువ్వు పెడితే అంత పుణ్యం వస్తుందంటండి. అలాంటి 1000 గన్నేరు పూలు తెచ్చి శివుని సహస్రనామాలతో పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక్క మారేడు దళంతో పూజ చేస్తే మనం 3 జన్మాల్లో చేసిన పాపాలన్నీ కాల్చివేస్తాడంటండి శివయ్య. అలాగే మారేడు దళం శివలింగంపై ఉంచినట్లయితే శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. అంతేకాకుండా కామధేనువే ఇంటి పశువుగా మన వశం అవుతుందంట. అలాంటి 1000 మారేడు దళాలు తెచ్చి శివుని సహస్రనామాలతో లేదా ఓం నమఃశివాయ అని స్మరిస్తూ పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక్క తామర పుష్పంతో అంత ఫలితం వస్తుందంట. అంతేకాకుండా ఈ తామర పుష్పాన్ని త్రిమూర్తులకు చిహ్నంగా భావిస్తారు. అలాంటి 1000 తామర పుష్పాలు తెచ్చి శివునికి ఓం నమఃశివాయ అని స్మరిస్తూ పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక్క ఉమ్మెత్తు పువ్వుతో పూజ చేస్తే అంత పుణ్యం వస్తుంది. అలాగే 1000 ఉమ్మెత్త పూలు తెచ్చి శివునికి సహస్రనామాలతో లేదా ఓం నమ శివాయ అని స్మరిస్తూ పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక్క జమ్మి పుష్పంతో అంత పుణ్యం వస్తుందంటండి. ఈ జమ్మి పుష్పాన్ని శమి పుష్పం అని కూడా అంటారు. అలాంటి 1000 జమ్మి పుష్పాలు తెచ్చి శివునికి సహస్రనామాలతో పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక్క తుమ్మి పువ్వుతో అంత పుణ్యం వస్తుందంటండి. తుమ్మి పువ్వు అంటే శివునికి చాలా ఇష్టం అండి. అది ఎందుకు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. కన్నప్ప అనే ఒక బోయవాడు అడవిలో సంచరిస్తూ ఉండేవాడు. అలా సంచరిస్తుండగా ఆ బోయవానికి ఒకరోజు శివుడు లింగాహారంలో చెట్టు కింద కనిపిస్తాడు. శివుణ్ణి చూడగానే భక్త్యావేశంతో మైమరిచిపోతాడు. తాను వేటాడి తెచ్చిన మాంసాహారాన్ని శివయ్యకు నైవేద్యంగా సమర్పిస్తాడు. ఇలా ప్రతిరోజు శివలింగం దగ్గర అంతా శుభ్రం చేసి శివునికి అభిషేకం చేసి తాను వేటాడి తెచ్చిన మాంసాహారాన్ని శివునికి నైవేద్యంగా సమర్పిస్తుంటాడు. ఇలా జరుగుతుండగా చలికాలం వస్తుంది. ఈ బోయవాడు చలికి వణికిపోతూ ఓం నమ శివాయ అని స్మరించుకుంటూ ఒక గోనె సంచి ఉంటే ఆ సంచిని కప్పుకొని పడుకుంటాడు. అంతలో అతనికి శివయ్య గుర్తుకు వచ్చి, నేను సంచిని కప్పుకున్నాను చలికి తట్టుకోలేక, కానీ పరమేశ్వరుడు చలికి వణికిపోతూ ఉంటాడు అని తన దగ్గర ఉన్న గోనె సంచి తీసుకువెళ్ళి శివునికి కప్పుతాడు. ఆ బోయవాడు రాత్రంతా చలికి వణికిపోతూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివయ్యని స్మరించుకుంటూ పడుకుంటాడు. కన్నప్ప భక్తికి మెచ్చి శివపార్వతులిద్దరూ తెల్లవారుజామున ప్రత్యక్షమై శివుడు ఏమి వరం కావాలో కోరుకో అని కన్నప్పను అడుగుతాడు. అప్పుడు ఆ బోయవాడు, ఎల్లప్పుడూ మీ పాదములు నా తల మీద ఉండాలి స్వామి అని కోరబోయి, నా పాదములు ఎల్లప్పుడూ మీ తల మీద ఉండాలి కోరుకుంటాడు. వెంటనే శివయ్య, భక్తుల పాదధూళి మా శిరమున దాల్చుట కంటే మాకు వేరే ఆనందదాయకం ఏమీ లేదు. కానీ ఈ జన్మలో కాదు, వచ్చే జన్మలో నీవు తుమ్మి చెట్టుగా పుడతావు. నీ పూలు మనిషి పాదం ఆకారంలో ఉంటాయి. తుమ్మి పూలను తెచ్చి ఎవరైతే ఓం నమఃశివాయ అని స్మరిస్తూ పూజ చేస్తారో వారు కోరిన కోరికలు వెంటనే తీర్చి వారిని జీవితాంతం రక్షించి పరమందు వాళ్లకు కైలాసలోకాన్ని ప్రసాదిస్తాను అని వరమిస్తారు. ఇదండి తుమ్మి పూలు కదా.
అందువలన పూలన్నిటిలో కల్లా తుమ్మి పూలు అంటే శివునికి చాలా ఇష్టం. అలాగే శివయ్యకు నిషేధించబడ్డ పూలు కూడా ఉన్నాయండి. బంతి పూలు మరియు మొగలి పూలు, ఇవి రెండు పూలు కూడా శివ పూజలో నిషేధించబడ్డాయి. బంతి పూలతో కానీ మొగలి పూలతో కానీ ఎవరైతే శివునికి పూజ చేస్తారో వారు అష్టకష్టాలు పడతారు. ఇక అభిషేక ప్రియుడైన పరమేశ్వరుణ్ణి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనే విషయాలను గురించి తెలుసుకుందామండి. భస్మాభిషేకం. భస్మాన్ని నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే మహాపాపహరణం కలుగుతుంది. శివునికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం మరియు బలం చేకూరుతుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. చెరుకు రసంతో కానీ పంచదారతో కానీ అభిషేకం చేస్తే దుఃఖనాశనం జరుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. పన్నీరుతో అభిషేకం చేస్తే పుత్రలాభం మరియు సకల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. పుష్పోదకం అనగా పుష్పాలు నీళ్లలో వేసి అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. బిల్వజలం, బిల్వదళాలు నీళ్లలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. రుద్రాక్షోదకం అనగా రుద్రాక్షలు నీళ్లలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే మహాఐశ్వర్యం కలుగుతుంది. సువర్ణ జలం, బంగారాన్ని నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే దరిద్ర నాశనం కలుగుతుంది. అన్నంతో అభిషేకం చేస్తే సుఖజీవనం కలుగుతుంది. బియ్యం పిండితో అభిషేకిస్తే రుణ విమోచనం జరుగుతుంది. ద్రాక్షరసంతో అభిషేకం చేస్తే సకల కార్యాభివృద్ధి జరుగుతుంది. నారికేళ జలంతో అభిషేకిస్తే అనగా కొబ్బరి నీళ్ళండి, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సర్వ సంపదలు వృద్ధి పొందుతాయి. ఖర్జూర రసంతో అభిషేకిస్తే శత్రునాశనం జరుగుతుంది. దూర్యోదకం అనగా గరికండి, గరికను నీళ్లలో వేసి ఆ నీటితో శివుణ్ణి అభిషేకిస్తే ద్రవ్య ప్రాప్తి జరుగుతుంది. అనగా ద్రవ్యం ఏమైనా కోల్పోయి ఉంటే గనక ఆ ద్రవ్యం తిరిగి ప్రాప్తిస్తుంది. గంగాజలంతో అభిషేకిస్తే సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి జరుగుతుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకిస్తే వైరాగ్యం ప్రాప్తిస్తుంది. మామిడి పండ్ల రసంతో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక వ్యాధులు నశిస్తాయి. చందనంతో అభిషేకం చేస్తే ధనాభివృద్ధి జరుగుతుంది. పసుపు కుంకుమలు నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకం చేస్తే అది మంగళప్రదం. తులసి తీర్థంతో అభిషేకం చేస్తే మనశ్శాంతి ప్రాప్తిస్తుంది.
నవరత్నాలతో అభిషేకం చేస్తే ధాన్య గృహప్రాప్తి జరుగుతుంది. ఇక ఆఖరికి విభూది అండి. విభూతితో శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుందండి. విన్నారు కదండి, శివునికి ఇష్టమైన పూలు, అయిష్టమైన పూలు మరియు వివిధ అభిషేక ద్రవ్యాలు, వాటి వల్ల కలిగే ఫలితాలు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.